రేవంత్ రెడ్డి ఎపిసోడ్ ఏందో కూడా మీకు క్లారిటీగా చెప్తున్నారు. మొత్తానికి రేవంత్ రెడ్డికి నాకు తెలిసి ఇది సెకండ్ టైం ఓటుకు నోటు కేసు కూడా ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్ అదే, మేబీ జూన్ ఆర్ జూలైలో సార్ది ఖచ్చితంగా కూడా ఆ నిజాలన్నీ కూడా ఒక ఏంది భద్రపరిచి ఉన్నది. లాస్ట్ చివరి ఆఖరి అవకాశం ఇచ్చిళ్ళు. నెక్స్ట్ ఆ కేసు కూడా ఉన్నది. దీంట్లో సిఆర్పిసి నైన్టీ వన్ కింద మొత్తానికైతే జారీ చేసిళ్ళు. మే ఒకటిన విచారణకు రావాలని ఆదేశం చేసిర్రు. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ సతీష్ తో పాటు మరో ఇద్దరికి అమిత్ షా మార్పింగ్ వీడియో షేర్ చేసిన. అసలు ఏం జరిగింది, ఎందుకు మార్పింగ్ చేయాల్సి వచ్చిందంటే నేను చెప్తా ఇనురు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియో మార్పింగ్ కేసులో గాంధీ భవన్ కు చెందిన ముగ్గురికి ఢిల్లీ పోలీసులు సమాన్లు జారీ చేశారు. పాపం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకు జాలెక్కువ, కరుణ ఎక్కువ, ఆప్యాయత, అనురాగం, మానవత్వం అన్నీ కలగలిపిన వ్యక్తి. ఎందుకంటే ఆయన సుదీర్ఘ ప్రయాణం నిన్న మొన్నట్టుండి కాదు కదా, కొన్ని సంవత్సరాల నుంచి ఆయన ప్రయాణం కొనసాగింది. సో అలాంటి గొప్ప నేత ఏంది అంటే అన్నింటినీ పట్టించుకోడు ఆయన. చాలా మంది ఆయన మీద విష ప్రచారం చేసినప్పుడు పట్టించుకోలే. కాకా బహకా ఛానళ్ళు అని మొన్న ఆ స్వయాన కూడా కేసీఆర్ నోట వచ్చిన పరిస్థితి కనబడ్డది. దాంతో పాటుగా కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండు, చాలా వాటిని పట్టించుకోకుండా లైట్ తీసుకున్నాడు. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అసత్యాల ప్రచారానికి సంబంధించి తిప్పికొట్టలేకపోయింది, నెంబర్ వన్. అయితే ఢిల్లీ పోలీసు వాళ్ళు ఏంది తక్కువ వాళ్ళు అనుకుంటుర్రా? పోలీసు వ్యవస్థ అనేది ఇక్కడ అంటే నువ్వేం చెప్తే అది వింటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మీద అక్రమ కేసులు బనాయించిలు, విచారణ పిలిచిలు, ఏముంటుంది అలా లొట్ట పీసు కంటెంట్ ఉంటే కదా, లేదు. సో ఏం జరుగుతున్నది అనేది మనకు తెలుసు. ఢిల్లీ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి తెలంగాణకే ఎందుకు వచ్చిల్లు అనేది మీ అందరికీ డౌట్ రావాలి. పోలీసులు తెలంగాణకు వచ్చి మళ్ళీ అది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి నోటీసులు ఇచ్చి ఆయనతో పాటు మరో ఇద్దరికి ఇచ్చిల్లంటే దీంట్లో కుట్ర దాగి ఉన్నదా, లేకపోతే నిజానికి రేవంత్ రెడ్డి అంత ఘోరంగా కూడా అసత్య ప్రచారం చేస్తాడా, లేకపోతే పార్టీకి సంబంధించిన మైలేజ్ కోసం అట్లా చేసిండా అనేది మీకు తేట తెల్లం కావాలి. చెప్తా ఇప్పుడు.